హలో హాయ్ అందరికీ, welcome to my channel Shailu Rangoli and vlogs. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో ఆషాఢ మాసంలో ఆఫర్స్ నడుస్తాయి కదండి, ఆఫర్లో నేను తీసుకున్న శారీస్ చూస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ శారీస్ వచ్చేసి నేను చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నానండి. ఈ షాపింగ్ మాల్ అనేది సుచిత్రలో ఉంటుందండి, మేడ్చల్ డిస్ట్రిక్ట్. చెన్నై షాపింగ్ మాల్లో కొన్ని శారీస్ తీసుకున్నాను. అలాగే కేఎల్ఎంలో కూడా ఒక శారీ తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నానో కూడా మీరు కూడా ఒకసారి చూసేయండి. మీకు కూడా నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా కేఎల్ఎంలో తీసుకున్న శారీ చూస్తున్నానండి. ఈ KLM Chennai shopping mall, South India shopping mall అనేది పక్కకు పక్కకే ఉంటాయండి సుచిత్రలో. మీరు కనుక దగ్గరనే ఉంటే మాత్రం వెళ్ళి తీసుకోండి. శారీస్ చాలా బాగున్నాయి, క్వాలిటీ పరంగా అండ్ ఆఫర్స్ పరంగా సూపర్గా ఉన్నాయి. ముందుగా ఈ శారీ వచ్చేసి నేను కేఎల్ఎంలో తీసుకున్నానండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఈ శారీ వచ్చేసి మొత్తం ఫ్లోరల్ వర్క్తో వచ్చిందండి. చాలా ఇప్పుడైతే ఈ మోడల్స్ అనేది ట్రెండింగ్లో ఉన్నాయండి, అందుకే ఈ శారీ తీసుకున్నాను. చూడండి, శారీ అయితే మంచి లైట్ పింక్ అండ్ బార్డర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ వచ్చిందండి. చాలా బాగున్నాయి, సూపర్గా ఉందండి శారీ. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 444 రూపీస్ అండి. చాలా బాగుందండి క్వాలిటీ అయితే. ఇప్పుడైతే మనకు ట్రెండింగ్లో నడుస్తుందండి ఈ శారీ. సూపర్ ఉందండి శారీ మాత్రం. మీరు కూడా దగ్గరలో ఉంటే కనుక శారీస్ తీసేసుకోండి. ఎందుకంటే మనకి ఆషాఢం ఆఫర్లో శారీస్ అనేది కొద్దిగా కాస్ట్ తగ్గించి ఇస్తారండి, అంటే డిస్కౌంట్లో అండ్ మరియు కేజీ సేల్ లాగా కూడా ఇస్తున్నారు. చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. నాకైతే ఈ శారీ చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఇంకో శారీ కూడా చూస్తాను చూడండి. నెక్స్ట్ శారీ వచ్చేసి చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నానండి ఈ శారీ. చూడండి, మంచి బ్లూ కలర్లో ఉంది అండ్ బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఉందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. శారీ కలర్ అయితే చాలా బాగా నచ్చిందండి నాకు. ఇది వచ్చేసి చూడండి, పళ్ళు పార్ట్ అనేది ఇలా వస్తుంది మనకి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోండి ఈ ఛాన్స్. సూపర్గా ఉన్నాయి శారీస్ మాత్రం. ఓవరాల్ శారీ అయితే ఇలా వచ్చిందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 282 రూపీస్ పడిందండి. అంటే మనకి శారీ వెయిట్ బట్టి శారీ కాస్ట్ అనేది ఇస్తున్నారు అక్కడ. కేజీ సేల్లాగా ఇస్తున్నారండి. శారీస్ చాలా బాగున్నాయి చూడండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 282 రూపీస్ పడింది.
కేజీ లాగా ఇస్తున్నారు చూడండి. చాలా బాగుందండి ఈ శారీ కూడా. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నానండి. Dark blue colour and pink బార్డర్తో వచ్చిందండి శారీ అనేది. చాలా బాగుందండి ఈ శారీ కూడా, నాకు చాలా బాగా నచ్చింది. క్వాలిటీ పరంగా చాలా బాగుందండి శారీ మాత్రం. ఇప్పుడు మనకి ఫెస్టివల్స్ చాలా ఉన్నాయి కదా, వరలక్ష్మి వ్రతం అండ్ బోనాలు, ఇలాంటి ఫంక్షన్స్ వాటికి ఈ శారీ అయితే సూపర్గా సెట్ అవుతుందండి. చూడండి, ఓవరాల్ శారీ అయితే ఇలా వచ్చింది, మొత్తం ఫ్లోరల్ వర్క్తో వచ్చిందండి, పింక్ బార్డర్ అండి. ఈ శారీ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. తక్కువ కాస్ట్లోనే మనకి ఇంత మంచి శారీస్ ఎప్పుడు రావు. మీకు నా శారీస్ నచ్చితే మాత్రం వెంటనే మీకు దగ్గరలో ఉంటే కనుక సుచిత్రలో Chennai shopping mall and South India shopping mall, KLM shopping mall మూడు ఉంటాయండి. మనకి ఎక్కడ శారీస్ నచ్చితే అక్కడ వెళ్ళి మనం శారీస్ తీసుకోవచ్చు. నేను తీసుకున్న శారీస్ అయితే ఇవేనండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏ శారీ నచ్చిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇవన్నీ నేను తీసుకున్న శారీస్ ఆషాఢం ఆఫర్లు. మీకు నచ్చాయా? నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.